Welcome to C B R news.
Ravulapalem Pragathi nursing home పై దాడి. కలకత్తాలో డాక్టర్ హత్య ఉదంతంపై అట్టుడికిన డాక్టర్ల ఆందోళన మరవక నిన్న శుక్రవారం రావులపాలెంలో డాక్టర్లపై దాడి ఘటన. దాడిలో గాయపడ్డ డాక్టర్ సందీప్ రెడ్డి, సిబ్బంది, దాడిలో ధ్వంసమైన ఫర్నిచర్, పోలీసులు రంగప్రవేశం. ఘటనా స్థలాన్ని పరిశీలించిన కొత్తపేట ఇన్ఛార్జ్ డీఎస్పీ గోవిందరావు. దాడికి కారణం రెండు బైక్స్ ని ఢీకొట్టిన ఘటన. ఈ ప్రమాదంలో రెండు వర్గాల మధ్య ఏర్పడిన ఘర్షణ. ఘర్షణలో ఒక వర్గం వారు ఇదే హాస్పిటల్లో జాయిన్ అయ్యి చికిత్స పొందుతుండగా మరో వర్గానికి చెందిన చిటికెన బాలాజీ తన స్నేహితులు అయిన నిందితులను ఘటనా స్థలానికి రమ్మని సమాచారం అందించడంతో హాస్పిటల్కు చేరుకున్న నిందితులు నిందితులు హాస్పిటల్కు చేరుకోగానే బెడ్ పైన ఉన్న బాధితుడిని తీవ్రంగా కొట్టిన వైనం, పేషెంట్ పై దాడికి పాల్పడుతున్న వేళ అడ్డుకున్న హాస్పిటల్ సిబ్బంది, సిబ్బందిపై దాడి, దాడిని అడ్డుకున్న డాక్టర్ను కొట్టిన వైనం. ఈ దాడిలో తీవ్రంగా గాయపడ్డ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ప్రమాద బాధితుడిని తీవ్రంగా గాయపరచగా హుటాహుటిన రాజమండ్రి హాస్పిటల్కి తరలించిన పోలీసులు. దాడికి పాల్పడిన వ్యక్తులు పి గన్నవరం మండలం గంటి పెదపూడి గ్రామానికి చెందిన కుప్పల సత్యనారాయణ, కుప్పల జయబాబు మరికొంతమందిగా గుర్తింపు. దాడికి పాల్పడిన వ్యక్తులపై కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని డాక్టర్స్ కి హామీ. అన్ని కోణాల్లో విచారణ అనంతరం ముద్దాయిలను అరెస్ట్ చేశాం, హాస్పిటల్స్ వద్ద బందోబస్తు పెడతాము అని హామీ ఇచ్చిన ఇన్ఛార్జ్ డీఎస్పీ. రావులపాలెంలో డాక్టర్లు అందరూ హాస్పిటల్కు చేరుకుని ఆందోళన.
బాబా డాక్టర్ కొట్టేశారు బాబా అని మేము కంగారు కంగారుగా భయపడిపోతుంటే ఎట్లా మీకు సంబంధం లేదు లంచ్లో దొరకాలండి అంటున్నాడు అనేసి అని మినేటప్పటికి ఇదేం సంబంధం లేదండి, మా ఇదంతా నాకు చేసి మరి సంబంధం లేదంటే పెట్టరా, ఎందుకని చేస్తారు మీరు దిగండి అసలుకి అని డాక్టర్ గారు అంటే అంతే వరకు మీద లాక్కిపోయిండే వరకు మీద పెట్టుకుంటే డాక్టర్ గారు. మాకు భయం వేసిందండి బాబు, డాక్టర్ గారు ఏం చేస్తారా బాబా, మాకు భయం వేసిందండి. చాలా వచ్చి చేశారండి బాబా. అంత మళ్ళీ ఆ పిల్లలు ఉండమండి, ఆ కుర్రాడిని కింద బయట తీసిపోయి కింద తొక్కేశారండి బాబా.
ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఇలా అవ్వలేదయ్యా ఇలాగా.
బాబు కొడుకు చచ్చిపోయాడు బాబు, కొడుకు చచ్చిపోయాడు బాబు, కొడుకు చచ్చిపోయాడు బాబు, కొడుకు. మేము వెనకాల ఉండి ఈ గోలే గోలండి, మేము అసలే వదలలేదండి బాబు. పిల్లలు కూడా బాధేశారండి బాబు,
పేషెంట్ బయటకు తీసుకెళ్ళి కూడా బాధేశారు, బాధేశారు, తొక్కేశారు.
బాధేశారు.
తొక్కేశారండి బాబా, ఇష్టంగా తొక్కేశారండి బాబా.
అసాల్ట్ సార్, అసాల్ట్ కేసు
అసాల్ట్ యాక్చువల్లీ.
అదండి, అదండి బాబు, అలా చేశారండి బాబు.
అది అసాల్ట్ మెడికల్ లీగల్ అండి, కొట్టకూడదు అలాగా. సార్ సీసీ కెమెరా
ఇంకో ఈ అబ్బాయినండి చొక్కా కలర్ నాలుగు సార్లు లాగేశారండి. అది మంచి పని కాదు, కరెక్ట్ కదా అన్న తప్పిండి. ఈ అబ్బాయిని నాలుగు సార్లు లాగేశారండి.
ఏదండి?